పిల్లతనమునందు తల్లిదండ్రుల కాపు, మంచి వయసులోన మగని కాపు, ముప్పు కాలమందు పుత్ర సంతతి కాపు, కలిగి స్వేచ్ఛ కల్ల కదరవేమ. మరొకసారి, పిల్లతనమునందు తల్లిదండ్రుల కాపు, మంచి వయసులోన మగని కాపు, ముప్పు కాలమందు పుత్ర సంతతి కాపు, కలిగి స్వేచ్ఛ కల్ల కదరవేమ. భావం: చిన్నతనంలో తల్లిదండ్రులు, వయసులో భర్త, వార్ధక్యంలో పిల్లలు రక్షిస్తూ ఉంటారు. అందువలన స్త్రీకి స్వేచ్ఛ అనేది లేదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.